ఏడాది పొడవునా సాగులో ఉండే కూరగాయ పచ్చిమిరప వాణిజ్య సరళిలో ఎండిమిరపను మిరపను ఖరీఫ్ రబీ కాలాల్లో నాటితే పచ్చిమిరపను అన్ని కాలాల్లోనూ సాగు చేస్తున్నారు అధిక దిగుబడినిచ్చి హైబ్రిడ్ రకాలు అందుబాటు వల్ల రైతులు ఎకరాకు పన్నెండు నుండి ఇరవై టన్నుల దిగుబడి తీసే అవకాశం ఏర్పడింది పచ్చిమిరపలో అధిక దిగుబడికి తోడ్పడే యాజమాన్యం చీడపీడలను అధిగమించేందుకు పాటించాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం వాణిజ్య పంటగా మిరప సాగుకు పెట్టింది పేరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు ఎండుమిరప కోసం అధిక విస్తీర్ణంలో ఈ పంటను సాగు చేస్తున్నారు అయితే ఇటు కూరగాయగా పచ్చిమిర్చి కోసం రైతులు సంవత్సరం పొడవునా ఈ పంట పండిస్తున్నారు ఎండుమిర్చి పంట రెండు నుంచి ఐదు కోతల్లో పూర్తవుతుండగా పచ్చిమిర్చిలో పదిహేను నుండి ఇరవై కోతలు తీస్తున్నారు పచ్చిమిర్చి రేటు బాగున్నప్పుడు కొంతమంది రైతులు మొదట వచ్చిన కాయలను మార్కెట్ చేసి మిగతా పంటను ఎండుమిరప కోసం వదులుతున్నారు ఇది రైతుకు కొంత కలిసొచ్చే అంశం పచ్చిమిరపలో ప్రస్తుతం అధిక దిగుబడినిచ్చే అనేక హైబ్రిడ్ రకాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి సాధారణంగా దీని పంటకాలం ఆరు నుండి ఏడు నెలలు అయితే డ్రిప్ ఏర్పాటు చేసి పాలీమల్చింగ్ ద్వారా సాగుచేసి మేలైన యాజమాన్యం పాటించినప్పుడు పంటకాలం రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై రోజుల వరకు కొనసాగి రైతులు మంచి లాభాలు సాధించే అవకాశం ఏర్పడుతోంది పచ్చిమిర్చి పంటలో నాటిన తొంభై రోజుల నుండి దిగుబడి ప్రారంభమవుతుంది ప్రతివారం కాయకోతలు జరపాల్సి ఉంటుంది దీనివల్ల పూత ఎక్కువ వచ్చి దిగుబడి పెరుగుతుంది మొదటి మూడు కోతల్లో ఎకరాకు మూడు నుండి ఐదు క్వింటాళ్ల దిగుబడి వచ్చినా తరువాత ప్రతి కోతలో ఎనిమిది నుండి పది క్వింటాళ్ల దిగుబడి సాధించవచ్చు ప్రస్తుతం రైతులు ఎకరాకు పన్నెండు నుండి పద్దెనిమిది టన్నుల పచ్చిమిర్చి దిగుబడి సాధిస్తున్నారు పచ్చిమిర్చి మార్కెట్ రేట్లలో ఒడిదుడుకులు అధికంగా ఉన్నా కిలోకు సరాసరిన ఇరవై రూపాయల ధర లభిస్తే రైతుకు ఆర్థిక ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి మంచి లాభాలను అందించే ఈ పంటలో కాయ కోతకు కూలీల అవసరం అధికంగానే ఉంటుంది కనుక చాలామంది రైతులు శ్రమ చేయగలిగిన స్థాయిలో ఎకరం నుండి మూడు ఎకరాల వరకు సాగు చేస్తున్నారు పచ్చిమిర్చిలో రసం పీల్చు పురుగులు వైరస్ తెగుళ్ల సమస్య అధికంగా ఉంటుంది రైతులు సమయానుకూలంగా యాజమాన్యం చేపడితే ఆశించిన ఫలితాలు చేతికందుతాయని తెలియజేస్తున్నారు శాస్త్రవేత్త డాక్టర్ పి వెంకట్రావు మనకి ఈ మధ్యకాలంలో కూరగాయల సాగుతో పాటు పచ్చిమిర్చి సాగు అనేది విరివిగా అవుతుంది సాంకేతిక యాజమాన్య పద్ధతి చేపట్టినట్టయితే అది రీఫర్ సాధించడానికి అవకాశం ఉంటుంది అందులో ముఖ్యంగా మనం ప పరిశీలిస్తే రకాల ఎంపికలో కూడా ముఖ్యంగా చాలా ప్రాముఖ్యత ఉంది ఇందులో పచ్చిమిర్చి కోసం అయితే మన ఆచార్య అంజయ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి రిలీజ్ రిలీజ్ అయినటువంటి రకాల్లో రెండు రకాలు మనం చెప్పుకోవచ్చు ఒకటి జీ ఫోర్ అంటే భాగ్యలక్ష్మి అనే రకం అంటారు అదేవిధంగా ఎల్సీఏ మూడు వందల యాభై మూడు అనే రకం కూడా ఇదైతే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల ముందే కాపుకు వస్తుంది కాబట్టి రైతులకి ముందుగా ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రకం కూడా వేసుకోవచ్చు అయితే ఇందులో మనం విత్తన విత్తన మోతాదుకు వచ్చేసరికి ఏంటంటే సూట్ రకాలు అయితే ఆరు వందల గ్రాములు ఎకరానికి సరిపోతుంది అదే సంక్రాజాతి రకాలైతే నూట ఇరవై గ్రాముల వరకు మనకి ఎకరానికి సరిపోతుంది వీటికి ట్రైసోడియం ఆర్థోపాస్పేట్ అనే మందుతో అంటే ఒక కేజీ విత్తనానికి ఒక గ్రాము చెప్పున్న కానీ కలుపుకొని మనం తన శుద్ధి చేసుకున్నట్టయితే ఈ తెగుళ్ళ బారి నుంచి రాకుండా చేసుకోవచ్చు అదేవిధంగా నారుమళ్ళు తయారీ కూడా చాలా ప్రాధాన్యం ఇందులో ఆరు ఇంచుల ఎత్తుగా నారుమళ్ళు తయారు చేసుకోవాలి ఈ నారుమళ్ళను కూడా పది నార్మళ్ళుగా తయారు చేసుకోవాలి ఈ విస్తీర్ణాన్ని ఈ పరిసెంట్ల విస్తీర్ణాన్ని పది మీటర్ల పొడవు అలా నాలుగు మీటర్ల వేడల్పు చెప్పున్న చిన్న చిన్న మే మడులాగా చేసుకోవచ్చు లేదు అంటే పది అడుగుల పొడవు నాలుగు అడుగులు వేడల్పు చెప్పున్న చిన్న చిన్న నార్మల్గా చేసుకుని ఎత్తే నార్మల్గా చేసుకొని మెత్తగా బర్మీ కంపోస్ట్ గానీ మెత్తగా చివికిన పశువుల ఎరువు కానీ వేసుకొని ఈ విత్తనాన్ని వెదజల్లుకొని పై పైబాటు గడ్డి కప్పేసి నీళ్ళు చిలకరించిన చిలకరించినట్టయితే వారం రోజులు మొక్క బయటకు వస్తుంది దాన్ని జాగ్రత్తగా మనం ప్రధాన పొలంలో నాటుకోవడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ నార్మల్ సస్యరక్షణ విషయానికి వచ్చేసరికి ఏంటంటే వేరుకుళ్ళు బాగా వస్తుంది కాబట్టి ఈ వేరుకుళ్ళు నివారణ కోసం మూడు గ్రాముల కాప్రాక్ష క్లోరైడు లేదా రిడోమిల్ ఎంజెడ్ అని ఉంటుంది రిడోమిల్ ఎంజెడ్ అనేది అయితే రెండు గ్రాములు ఒక లీటర్ ఇంటి చొప్పున కలిపి పిస్కార్ చేసుకున్నట్టయితే ఈ వేరుకులునే సమర్థవంతంగా నివారించడానికి అవకాశం ఉంటుంది ఆ తర్వాత ప్రధాన పొలంకి వచ్చేసరికి ఏంటంటే పొలం తయారీ అంటే మెత్తగా కనీసం మూడు నుంచి నాలుగు దుక్కులు మెత్తగా దుక్కులు చేసుకోవాలి ఎంత ప్ర పొలం ఎంత మెత్తగా ఉంటే అంత మంచిది ఈ ప్రధాన పొలంలో నేల ఏంటంటే అనుకూలంగా ఆమ్లత్వం కానీ క్షారత్వం కానీ లేకుండా మురుగునీరు పోయే స్వభావం కలిగినటువంటి బంకతో కూడినటువంటి నేలలైతే బాగా అనుకూలంగా ఉంటుంది మిరప అదే అదేవిధంగా ఎరువుల యాజమాన్య విషయానికి వచ్చరికి అంటే పశువుల ఎరువు తప్పకుండా ఎకరానికి ఆరు ఐదు నుంచి ఆరు టన్నులు పశువుల ఎరువు వే వేసుకోవాలి ఆఖరి కలిపి కలిపి వేసుకోవాలి అదేవిధంగా ఎక్కడైతే మనకి ఈ ఎక్కువగా చేడపేడలు అంటే ముఖ్యంగా తెగుళ్ళు వేరుకుళ్ళు కాండం కుళ్ళు తెగుళ్ళు ఎక్కువగా ఉంటున్నాయో ఒక రెండు కేజీలు ట్రైకోటర్ పౌడర్ని తొంభై కేజీలు బాగా చివికిన పశువులు ఎరువు అదేవిధంగా పది కేజీలు వేప పిండిని కలుపుకొని ఒక వారం రోజులు నీళ్ళలో ఆరపెట్టుకున్న పిండిని ఆఖరి దుక్కులో కానీ మనం వేసుకొని కలుగుతున్నట్టయితే ఈ శిలీంధ్ర భార్యని పడకుండా పంటను సంరక్షించుకోవచ్చు అదేవిధంగా ఎరువుల యాజమాన్యకి వచ్చేసరికి ఏంటంటే ఎకరానికి సూట్రకాలైతే నూట ఇరవై కేజీల నత్రజని ఇరవై నాలుగు కేజీల భాస్వరం నలభై ఎనిమిది కేజీల పొటాష్ ఇచ్చే ఎరువులు వేసుకోవాలి అదేవిధంగా హైబ్రిడ్ రకాలకు వస్తారంటే కంటే యాభై శాతం అధికంగా అంటే నూట ఎనభై కేజీలు నత్రజని అలాగే ముప్పై ఆరు కేజీల భాస్వరం డెబ్బై రెండు కేజీల పొటాష్ ఇచ్చే ఎరువులు వేసుకోవాలి అంటే ఎకరానికి రెండు వందల యాభై కేజీల నత్రజన్ అంటే యూరియా పడుతుంది అదేవిధంగా సూపర్ ఫాస్ఫేట్ వేస్తే రెండు వందల యాభై కేజీలు సూపర్ పాస్పిట్ లేదా డిఏపి వేసినట్టయితే ఎనభై కేజీలు డీఏపీ పడుతుంది అదేవిధంగా మీరటా పొటాస్కి వచ్చేసరికి ఏంటంటే నూట ఇరవై కేజీల వరకు ఈ మీరటా పొటాస్ పడుతుంది అయితే దేన్ని ఎప్పుడు వేసుకోవాలనుకునే దృష్టిలోకి వచ్చేసరికి ఏంటంటే మొదట బాసురం ఎరువు మొత్తంగా మొదటి దుక్కులను వేసుకోవాలి అదేవిధంగా ఒకటిపై నాలుగో వంతు ఎరువుని నత్రజని ఎరువుని ఒకటిపై రెండో వంతున పొటాష్ ఎరువుని ఆఖరి దుక్కులో వేసుకొని కలుగుతున్నట్టయితే ఈ మన మొదటి దశలోనే మొక్కలకి బాగా ఎరువులు పోషకాలు అందిన అవకాశం ఉంటుంది అండ్ ముఖ్యంగా నత్రజని ఏంటంటే మొక్క ఎరుగుదలకు అవసరం ఉంటుంది అలాగే బాసురం వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా మనకి కలుపు యాజమాన్యానికి వచ్చేసరికి ఏంటంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వయసులో ఉన్న నారుని నాటుకోవాలి ప్రధాన పొలంలో నాటే ముందు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై గంటల ముందుగా పెండి మితిలైన మందుని ఒక లీటర్ నర ఎకరానికి రెండు వందల లీటర్లు కలుపుకొని ఎకరానికి మనం పిచికట్ చేసుకున్నట్టయితే అన్ని రకాల గడ్డి కలుపునరా రాని కూడా నివారించుకోవచ్చు అదేవిధంగా నాటిన తరువాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వయసులో గడ్డి జాతి కలుపుని అంటే తుంగ గరికి చిప్పిర వంటి గడ్డి జాతి కలుపుని ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో కలుపుకొని దీన్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది సమగ్ర పోషక యాజమాన్యం పచ్చిమిర్చి పంట ఆరోగ్యకరమైన పెరుగుదలకు ఊతంగా నిలుస్తోంది ఇటు చీడపీడల బెడద ఎక్కువ ప్రధానంగా రసం పీల్చు పురుగుల బెడద వల్ల తోటల్లో వైరస్ వ్యాప్తి చెందే ప్రమాదముంది ముఖ్యంగా ఆకుముడత తెగుళ్లను సకాలంలో అరికడితే వైరస్ను పూర్తిగా అధిగమించవచ్చని సూచిస్తున్నారు శాస్త్రవేత్త మనకి చేడపేడల విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఈ ఆకుముడత పురుగు రసం పీల్చే పురుగులు బెడద ఎక్కువగా ఉంటుంది మిరపలో ముఖ్యంగా ఆకుముడత పురుగు ఆకుముడత అంటే ముఖ్యంగా పైముడత అంటాం అంటే పైముడత తామర పురుగులు వాళ్ళు ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ పైముడత అనేది ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మిరపలో మనం సాధారణంగా గమనిస్తే దీని నివారణ కోసం ముందు జాగ్రత్త చేయగానే ఈ నారుని ఒక లీటర్ నీటికి పది మిల్లీ మిల్లీ లీటర్ల ఇమిడాక్లోబ్రిడ్డు పది గ్రాముల కార్పెంటర్ని చెప్పున కలుపుకొని ఒక నార్మడి ముందు నారు నారుని ఒక పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల కాలం ఉంచినట్టయితే నెక్స్ట్ నెక్స్ట్ రోజు కానీ మనం నాట్లు వేసుకున్నట్టయితే తప్పకుండా ఈ రసం పిల్లి చెప్పులు బెడద నుంచి కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు దాన్ని నివారించుకోవచ్చు దీని నివారణ కోసం పిప్పు నీళ్ళు అనే మందు అంటే రీజెంట్ అని మార్కెట్లో జరుగుతుంది దాన్ని అయితే ఒక లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్లు చెప్పున పిచికర్ చేసుకోవాలి అదేవిధంగా అంతర్కృషి చేస్తున్నప్పుడు కూడా ఈ పిప్పు నీళ్ళు గులికలను ఎకరానికి పది కేజీలు చెప్పున్నా మనం అంతర్కృతి చేసేటప్పుడు కూడా అంటే దున్ని నాగలతో దున్నేటప్పుడు నాగల సాలు వేసుకున్నట్టయితే ఈ రసం పీల్చే పురుగు ముఖ్యంగా ఈ తామర పురుగు బెడద నివారించుకోవచ్చు ఇంకొక పురుగు ఏంటంటే మనకి ఈ రసం పీల్చే పురుగుల్లో నల్లి కూడా ఎర్ర నల్లి కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది ఈ నెల్లి రావడం వల్ల ఏంటంటే ఇందాక చెప్పుకునే దానికి వ్యతిరేకంగా ఆకులు కిందకు ముడుచుకొని ఉంటాయి పైకి కాకుండా కిందకు ముడుచుకొని ఉంటాయి అదేవిధంగా ఈ నెల అంటే పైకి కొద్దిగా పొడవుగా సాగి ఉంటుంది కాబట్టి దీని నివారణ కోసం ఏంటంటే నీటిలో కరిగే గంధకం ఒక లీటర్ నీటికి మూడు గ్రాములు చెప్పున కలిసి పిసికర చేసుకున్నట్టయితే ఈ ఎర్రనెల్లిని గురించి బార్య నుంచి కూడా పంటను రక్షించుకోవచ్చు ఇక ఇంకా అసలైన విషయం కాబట్టి పొగాకుల పురుగు అనేది చాలా తీవ్రంగా మనకి వ్యాపిస్తూ ఉంటుంది ఎస్పేట్ అనే మందుని కానీ ఒక ఒక ఒకటి పాయింట్ ఐదు గ్రాములు చెప్పున పిసికర్ చేసుకోవచ్చు ఇంకా ఉధృతి కానీ ఎక్కువగా ఉన్నట్టయితే లార్విన్ థయోడి కార్బ్ అనే మందు మందు దొరుకుతుంది అయితే ఒక గ్రాము లేదా ఫ్లూబెండమైడ్ అనే మందు కూడా మనకి మార్కెట్లో ఫేమ్ అనే పేరుతో దొరుకుతుంది ఇటువంటి పేర్లతో దొరుకుతుంది అదైతే ఒక లీటర్ నీటికి సున్నా పాయింట్ మూడు ఎంఎల్ అంటే ఎకరానికి అరవై మిల్లీ లీటర్లు చెప్పున మనం పిచికారు చేసుకున్నట్టయితే ఈ పొగాకులది పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు అదేవిధంగా ఈ పురుగులన్నింటి కూడా మన సమగ్ర శసరక్షణ చర్యలు అనేవి చాలా ప్రాధాన్యం తామర పురుగుల నివారణ కోసం నీళ్లు రంగు అట్లు అంటే పసుపు గ్రీజుతో పూసినటువంటి పసుపు నీళ్లు రంగు అట్లు కానీ పెట్టుకున్నట్టయితే రసం పిలిచే పురుగుల నుంచి రక్షించవచ్చు ఈ జాగ్రత్తలు తీసుకొని అధిక దిగుబడులు సాధిస్తారని కోరుతున్నాం